నమస్కారం. మహబూబాబాద్ జిల్లా kesamudram వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరుగుతున్న రాష్ట్ర స్థాయి net ball ఛాంపియన్షిప్ పోటీలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక mla murali naik గారు హాజరయ్యారు. అలాగే kesamudram మండలానికి చెందిన పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ, నాకు ఫుట్బాల్ గేమ్ అంటే చాలా ఇష్టం. నా స్కూల్ రోజులలో మా ఫుట్బాల్ టీం కి నేనే కెప్టెన్ గా ఉండేవాడిని అని గుర్తు చేసుకున్నారు.
వివిధ జిల్లాల నుంచి మొత్తం రాష్ట్రం అంతటా మన kesamudram గడ్డ మీద అడుగు పెట్టినటువంటి ఈరోజు net ball ఆడుతున్నటువంటి బాయ్స్ కు గర్ల్స్ అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Most welcome to my native గడ్డ మహబూబాబాద్ జిల్లా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి స్వామి వేం వాసుదేవరెడ్డి గారు, net ball association కి ప్రెసిడెంట్ గా, అదేవిధంగా ఆర్టీఏ చైర్మన్ మురళి గారు, kesamudram మండల పార్టీ అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు దసరు గారు, జిల్లా ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ గారు, net ball senior vice president Rammohan గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. చిన్నప్పుడు నేను కూడా ప్లే స్కూల్ నుంచే నా చదువు స్టార్ట్ చేశాను. వాస్తవానికి నేను గేమ్స్ లో చాలా చురుగ్గా ఉండేవాడిని. నేను four hundred meters, eight hundred meters running race లో పాల్గొంటూ ఫుట్బాల్ కి ఎయిత్ క్లాస్ లోనే నేను స్కూల్ కెప్టెన్ ఉండేవాడిని. అంటే ట్వెల్త్ వరకు ఉన్న స్కూల్లో ఎయిత్ క్లాస్ లోనే నేను ఫుట్బాల్ కెప్టెన్ ఉండేవాడిని. అంటే ఫుట్బాల్ అంటే అంత పిచ్చి ఉండేది నాకు, బాగా గేమ్స్ ఆడేవాడిని. ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే నిజంగా నాకు కూడా ఈర్ష్య కలుగుతా ఉంది. ఎందుకు మీలో నేను పార్టిసిపేట్ చేయలేకపోతున్నా కాబట్టి, అవునా? అందుకే క్రీడా స్ఫూర్తి, గెలుపు ఓటములు సహజం. ఎవరు ఒకరే గెలుస్తారు, అందరు గెలవరు, అవునా? ఎవరు ఒకరే గెలుస్తారు కాబట్టి చివరి వరకు ఒకటే టీం గెలుస్తుంది. ఒకటే టీము విన్నర్ గా, ఇంకొక టీం రన్నర్ అప్ గా ఉంటుంది, అవునా? అందరం గెలవలేము. కాకపోతే ఓటమి మనకు పాఠాలు నేర్పుతా ఉంటది. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ప్రతి గేమ్ ఆడుతున్న తరుణంలో మీకు ఏదో ఒక కొత్త మెసేజ్ వస్తా ఉంటది.